అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని ఇరవై మూడో భాగాన్ని వినేద్దామండి. గౌతమ్ కార్ పార్క్ చేసి ఇంట్లోకి వచ్చాడు. అప్పటికే సత్య మరియు ఆదిత్య హాల్లో ఉన్నారు. గౌతమ్, నొప్పి తగ్గిందా? ఇప్పుడు పర్వాలేదా అని అడిగాడు ఆదిత్య. పర్వాలేదు బావా, పెద్ద గాయమేమీ కాదు అన్నాడు. సరే, సంబంధాలు వెతకాల్సిన శ్రమ లేకుండా ఎలాగో నువ్వే ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నావు కాబట్టి తన ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటో చెప్పేస్తే నేను సత్య వెళ్ళి మీ పెళ్లి గురించి మాట్లాడతాం అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. సడన్గా ఆదిత్య పెళ్ళనేసరికి సత్య మరియు గౌతమ్ కాస్త ఆశ్చర్యపడ్డారు. ఏంటి అప్పుడే పెళ్ళా అన్నాడు గౌతమ్ కంగారుగా. ఇందులో షాక్ అవ్వడానికి ఏముంది, ప్రేమించుకున్నారు, నెక్స్ట్ స్టెప్ పెళ్లి చేసుకోవడమే కదా అన్నాడు ఆదిత్య అర్థం కాక. గౌతమ్ ఏదో విషయంలో బాగా డిసప్పాయింట్ అయ్యాడని తన మొహం చూస్తేనే సత్యకు అర్థమైంది. అంటే ఆదిత్య ఇప్పుడే కదా లవ్ ఓకే అయింది, అప్పుడే పెళ్ళికంత తొందరే ఉందని గౌతమ్ ఉద్దేశం అంతే అంది సత్య. ఏరా, నిజంగా అంతేనా లేక ఇందులో ఇంకేదైనా మతలబుందా అని అడిగాడు ఆదిత్య అనుమానంగా. సత్య నిజం చెప్పింది బావా, నాకు కొంచెం టైం కావాలంతే అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు గౌతమ్. ఏంటి ప్రతిసారి సూటిగా సమాధానం చెప్పే గౌతమ్ కొత్తగా కంగారు పడుతున్నాడు, ఏం జరుగుంటుంది అని అడిగాడు ఆదిత్య సత్యవంక చూసి. నేను వెళ్ళి మాట్లాడతానులే, కంగారు పడకు అని చెప్పి సత్య కూడా గౌతమ్ రూమ్కి వెళ్ళింది. రూమ్లో దిగులుగా కూర్చున్న గౌతమ్ దగ్గరికి వెళ్ళింది సత్య. ఏంటి బ్రో, ఉత్సాహంగా వెళ్ళావు, బాధగా వచ్చావు, మళ్ళీ ఏమైంది అని అడిగింది సత్య చిరునవ్వుతో. సత్యతో చెప్తే తనకి ఏదో ఒక సొల్యూషన్ చెప్పగలదని గౌతమ్ కనిపించింది. తనకి సంగీత్కి మధ్య జరిగిందంతా వివరంగా చెప్పాడు. నువ్వు చెప్పేది విన్నాక తను అలా రియాక్ట్ అవడంలో తప్పే లేదు, ఆ స్థానంలో ఏ అమ్మాయి ఉన్నా అలాగే రియాక్ట్ అవుతుంది అంది సత్య సీరియస్గా. ఏంటి సత్య, నువ్వు కూడా తనకే సపోర్ట్ చేస్తున్నావు అన్నాడు గౌతమ్ ఉక్రోషంగా. చూడు గౌతమ్, ఒక ఆడపిల్ల మనస్ఫూర్తిగా ఒక అబ్బాయి ప్రేమని యాక్సెప్ట్ చేసిందంటే తన మనసుతో పాటు ఆ మనసులో ఉన్న కోరికలని, ఆశలని నెరవేర్చే బాధ్యతని కూడా పూర్తిగా అతనికే అప్పగించేసిందని అర్థం. తన మనసు గెలుచుకున్న మగాడిగా తను ఏం కోరుకుంటుందో, ఏం చేస్తే తను సంతోషంగా ఉంటుందో అన్న విషయాలు తను చెప్పకుండానే నువ్వు తెలుసుకొని వాటిని నెరవేర్చి తనని సర్ప్రైజ్ చేయాలి. అంతేగాని తనంతట తానే సిగ్గు విడిచి నీకు దగ్గరవ్వాలని ట్రై చేసినా ఇలా భయపడుతూ డిసప్పాయింట్ చేయడం తప్పు. అందుకే తన కోపం వచ్చి అలా వెళ్ళిపోయింది అని చెప్పింది సత్య.
నువ్వు చెప్పింది అర్థమైనట్టుగానే ఉంది కానీ ఏమీ అర్థం కాలేదు సత్య అన్నాడు గౌతమ్ అమాయకంగా. ఏ అమ్మాయి అయినా తను ప్రేమించిన వాడి దగ్గర నుంచి రెండే ఎక్స్పెక్ట్ చేస్తుంది గౌతమ్. ఒకటి ఫ్రీడమ్, రెండు లవ్. ఇప్పుడు నువ్వు సంగీత్కి ఫ్రీడమ్ మాత్రమే ఇచ్చావు, లవ్ ఇవ్వలేకపోయావు. నిజంగా నీకు తన మీద లవ్ ఉంటే మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపించు అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయింది సత్య. తాను చేసిన మిస్టేక్ ఏంటో అర్థం కావడంతో గౌతమ్ కాన్ఫిడెంట్గా ఏం చేయాలో డిసైడ్ అయ్యాడు. సంగీత రూమ్లో కూర్చొని ఆలోచించసాగింది. ఇంతకు ముందు గౌతమ్తో అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదేమో, అనవసరంగా చిన్న విషయానికి కొంచెం ఎక్కువ చేశానా అనుకుంది సంగీత ఆలోచిస్తూ. చిటితల్లి అన్న పిలుపుతో తలెత్తి చూసింది సంగీత. డోర్ దగ్గర నిల్చున్న అన్నయ్యని చూసి లేచి నిలబడింది సంగీత. నీతో మాట్లాడదామంటే ఈ మధ్య అసలు వీలే కావట్లేదు. రాత్రి ఎప్పుడు వస్తున్నావో తెలియట్లేదు, ఉదయం ఎప్పుడు వెళుతున్నావో తెలియట్లేదు. నువ్వు హైదరాబాద్ వచ్చి రెండెళ్ళే కదా అవుతుంది, అంత బిజీగా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు సతీష్ సీరియస్గా. అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అన్నయ్య అని అడిగింది సంగీత సూటిగా. అబ్బే అలా ఏం కాదు, జస్ట్ తెలుసుకుందామని అడిగానంతే అన్నాడు సతీష్ కంగారుగా. నిజంగా తెలుసుకుందామని అనిపిస్తే నా గురించి కాదు, ముందు ఇంట్లో ఉన్న నీ భార్య గురించి ఆలోచించు, బావుంటుంది అంది సంగీత. వాసంతి గురించి ఆలోచించడానికి ఏముంది, తను బాగానే ఉంది కదా అన్నాడు సతీష్ అర్థం కాక. బావుండడం అంటే బ్రతికుండడం కాదు, సంతోషంగా ఉండడం. వదిన నిజంగా హ్యాపీగా ఉందా అని అడిగింది సంగీత. నువ్వేమంటున్నావు, నాకేం అర్థం కాలేదు అన్నాడు సతీష్. పెళ్ళికి ముందు మీరెన్నాళ్ళు ప్రేమించుకున్నారో నాకు తెలీదు, కానీ వదిని ఇంటికొచ్చి రెండేళ్లవుతుంది, అది మాత్రం తెలుసు. పెళ్లి పేరుతో ఓ పసుపు తాడు మెళ్ళో కట్టేసి తీసుకొచ్చి ఇంట్లో పడేశావు. ఈ రెండేళ్లలో కనీసం ఓ పది నిమిషాలైనా నువ్వు తన కోసం కేటాయించుంటావని నేనైతే అనుకోవట్లేదు. తను కూడా ఒక ఆడపిల్లే కదా, అందరి అమ్మాయిల్లా తన మనసులో కొన్ని ఆశలు, భర్తపై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అన్నీ మనసులోనే దాచుకొని బయటికి చిరునవ్వుతో తిరగడం తన సంస్కారం. కానీ తన కోరికలు అర్థం చేసుకొని నెరవేర్చడం భర్తగా నీ బాధ్యత. అంతెందుకు, నువ్వు కోమా నుంచి బయటకొచ్చి మూడు నెలలు పైనే అవుతుంది. ఇన్ని రోజుల్లో ఒక్కసారైనా వదినతో ప్రేమగా మాట్లాడావా, దగ్గరికి తీసుకున్నావా అని అడిగింది సంగీత సూటిగా చూస్తూ. చెల్లెలలా సూటిగా ప్రశ్నిస్తుంటే చెప్పడానికి సమాధానం దొరక్క చూస్తూ ఉండిపోయాడు సతీష్.
ఎంతసేపు నీ ఇంట్లో ఆడపిల్ల గురించి మాత్రమే కాదు, నిన్ను నమ్మి తన ఇంటిని వదిలి వచ్చిన వదిని గురించి కూడా ఆలోచించు అని చెప్పి చిరాగ్గా బయటికి వెళ్ళిపోయింది. సతీష్ భార్య గురించి ఆలోచిస్తూ బయటకు వచ్చేశాడు. సమయం రాత్రి ఎనిమిది గంటలు. వినయ్ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తున్న కృష్ణ దగ్గరకు వచ్చాడు. ఏంట్రా ఇలా వచ్చావు అని అడిగాడు కృష్ణ. ఇదిగో ఈ టికెట్స్ తీసుకొని రాధతో సినిమాకి వెళ్ళు అంటూ తీసుకొచ్చిన టికెట్స్ ఇచ్చాడు వినయ్. రేయ్, ఏం చెయ్యాలో తెలియని టెన్షన్లో నేనుంటే ఇప్పుడు మూవీ అంటావేంట్రా అన్నాడు కృష్ణ చిరాగ్గా. చూడు బావా, ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ చూశాక నాకు ఒక విషయం బాగా అర్థమైంది. మనం రాధని ఇంట్లో కూర్చోబెట్టి ఎన్ని మందులు వేసినా వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. అదే బయటికి తీసుకువెళ్ళి సినిమాలు షికార్లు అంటూ సిటీలో తిప్పితే మన అదృష్టం బావుండి ఈరోజు కనిపించిన అదే వ్యక్తి మళ్ళీ రాధకి కనిపిస్తే తనకి గతం గుర్తుకొచ్చే ఛాన్స్ ఉంది కదా. అదే గనక జరిగితే మనకంతకంటే కావాల్సిందేముంది అన్నాడు వినయ్. వినయ్ చెప్పింది విన్నాక ఎందుకో కృష్ణకి కూడా అదే కరెక్ట్ అనిపించింది. సరేరా, నువ్వు చెప్పినట్టు రాధని సినిమాకి తీసుకువెళతాను అంటూ సంతోషంగా టికెట్స్ తీసుకున్నాడు కృష్ణ. నిద్రపోవడానికి రూమ్కొచ్చిన సత్య బెడ్పై పడుకొని దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆదిత్యని చూసింది. శ్రీవారు ఏమైంది అని అడిగింది సత్య. సత్య, ఇందాక నిద్రపోయినప్పుడు మనిద్దరి మధ్యలో వేరే ఎవరో వచ్చి మనల్ని దూరం చేసినట్టు కలొచ్చింది. దాని గురించే ఆలోచిస్తున్నాను అన్నాడు ఆదిత్య భయంగా. పగటి కలల గురించి కూడా భయపడుతున్నావా? అయినా అంతలా భయపడ్డానికి ఇప్పటికిప్పుడు మన మధ్యలోకి ఎవరొస్తారు? ఒకవేళ వచ్చినా మనిద్దరి మధ్య దూరం పెంచడం ఎవరి వల్ల కాదు అంది సత్య చిరునవ్వుతో. ఏమో ఎవరికి తెలుసు, గుర్రం ఎగరావచ్చు, చేప నడవవచ్చు. మన తలరాత బాగోకపోతే ఒక్కోసారి అన్నం తినడం వల్ల కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి రావచ్చు అన్నాడు ఆదిత్య కంగారుగా. ప్రతి విషయంలో ఎంతో ధైర్యంగా ఉండి ఎప్పుడూ తనతో అల్లరి చేస్తూ ఉండే ఆదిత్య అలా భయపడ్డం సత్యకు అస్సలు నచ్చలేదు. ఆ భయంలో తన మీద ఎంత ఇష్టముందో అర్థమైంది సత్యకి. మెల్లగా ఆదిత్య పక్కన కూర్చొని తన చేతితో ఆదిత్య చేతిని తీసుకుంది సత్య. ఏయ్ కన్నయ్య, ఒకసారి నా వైపు చూడు అంది సత్య ప్రేమగా. ఆదిత్య కంగారుగా సత్య వైపు చూశాడు.
తన భార్య అందమైన ముఖారవిందం చిరునవ్వుతో తన కళ్ల ముందు కనిపించేసరికి మనసులో టెన్షన్ కాస్త తగ్గింది ఆదిత్యకు. నీ భయం ఏంటో నాకు బాగా అర్థమైంది. ఎవరు ఏం చేసినా ఈ సత్యభామ నిన్ను వదిలి వెళ్ళదు. నేనెప్పటికీ నీతోనే ఉంటాను, ధైర్యంగా ఉండు అంటూ ప్రేమగా ఆదిత్యకు ముద్దు పెట్టింది సత్య. ప్రతిసారి తను సతాయించి విసిగిస్తే తప్ప ముద్దు పెట్టుకోవడానికి అంగీకరించని సత్య మొదటిసారి తనే స్వయంగా ముద్దు పెడుతుంటే ఆదిత్యకు చాలా ధైర్యంగా అనిపించింది. ఎప్పటినుంచో అడుగుతున్నావుగా, ఆ ముచ్చట కూడా తీర్చేస్తాను. రేపు సాయంత్రం నువ్వు ఇంటికొచ్చేసరికి మన ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేస్తాను. రేపటి నుంచి నేను పూర్తిగా నీ దాన్ని, సరేనా అంది సత్య ప్రేమగా చూస్తూ. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా మనసంతా హాయిగా అయిపోయింది ఆదిత్యకు. బంగారం, నాకిప్పుడు నిద్రపోవాలని లేదు, బయటకెక్కడికైనా వెళదామా అని అడిగాడు ఆదిత్య ఉత్సాహంగా. నువ్వు హ్యాపీగా ఉంటానంటే ఎక్కడికైనా వస్తాను, చెప్పు ఎక్కడికి వెళదాం అని అడిగింది సత్య చిరునవ్వుతో. మూవీకి వెళదాం, మనిద్దరం కలిసి ఒకసారి కూడా వెళ్ళలేదు కదా అన్నాడు ఆదిత్య నవ్వుతూ. సరే రెడీ అయి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది సత్య. ఆదిత్య మాటలు పదే పదే గుర్తుకొస్తుంటే ఎందుకో సత్యకి కూడా కాస్త కంగారుగా అనిపించింది. అందుకే ఫాస్ట్గా స్నానం చేసేసి దేవుడి గదిలో దీపం వెలిగించింది. స్వామి, నా భర్త భయపడుతున్నట్టు ఏం జరగకుండా నా ఆదిత్య ఈ సంతోషం ఎప్పటికీ నాతోనే ఉండేలా దీవించు అని మొక్కుకుంది సత్య. సత్య అంటూ ఆదిత్య పిలవడంతో కంగారుగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. సత్య వెళ్ళిన మరుక్షణం దేవుడు పట్టం ముందు ఉన్న దీపం గప్పున ఆరిపోయింది. సినిమా కంప్లీట్ కావడంతో కృష్ణ మరియు రాధ బయటకు వచ్చారు. ఉదయం తాను చూసిన వ్యక్తి గురించి ఆలోచిస్తూ దిగులుగా ఉన్న భార్యని చూశాడు కృష్ణ. రాధా అంటూ తట్టి పిలవడంతో ఉలిక్కి పడింది రాధ. హా చెప్పండి అంది రాధ కంగారుగా. ఏంటి నువ్వు ఇంట్లో డల్లుగా ఉంటున్నావని నీ మూడ్ చేంజ్ చేయడానికి మూవీకి తీసుకొస్తే ఇక్కడ కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు అన్నాడు కృష్ణ చిరుకోపంగా. సారీ కృష్ణ, ప్రస్తుతం నా మనసేమీ బాగలేదు, కొంచెం చిరాగ్గా ఉంది, వాటర్ తీసుకొస్తావా తాగుతాను అంది రాధ బాధగా. సరే అంటూ వాటర్ బాటిల్ కొనడానికి వెళ్ళాడు కృష్ణ. ఏదో ఆలోచిస్తూ చుట్టూ చూస్తున్న రాధకు రోడ్డుకి అవతల వైపు సత్యతో బైక్పై కూర్చున్న ఆదిత్య కనిపించాడు. అదే వ్యక్తి ఉదయం తనని డిస్టర్బ్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు కనిపించాడు. అతన్ని ఎక్కడో చూసినట్టు మనసు చెప్తుంది. అదేంటో అతన్నే అడిగి కనుక్కోవాలనుకుని కంగారుగా రోడ్డు క్రాస్ చేయసాగింది రాధ.
ముందుకు చూస్తూ నడుస్తూ ఉండడంతో ఒక కారు ఫాస్ట్గా వచ్చి రాధని గుద్ది వెళ్ళిపోయింది. ఒక్కసారిగా ఎగిరి రోడ్డుపై పడిపోయింది రాధ. అయ్యో పాపం అంటూ చుట్టూ ఉన్న జనమంతా గుమిగూడిపోయారు. వాటర్ బాటిల్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చిన కృష్ణ భార్యని ఆ స్థితిలో చూసి కొయ్యబారిపోయాడు. కంగారుగా కింద పడి ఉన్న భార్యని చేతుల్లోకి తీసుకొని, రాధా లే రాధా, నన్ను చూడు అంటూ భయంగా కుదిపాడు. పక్కనున్న వాళ్ల సహాయంతో కారులో రాధని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కృష్ణ వేగంగా తన చేతులతో భార్యని హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్ళిపోయాడు. రాధని లోపలికి తీసుకువెళ్ళాక వెయిటింగ్ హాల్లో బాధగా కూర్చున్నాడు కృష్ణ. ఫోన్ చేసి చెప్పడంతో వినయ్ కూడా హాస్పిటల్కి పరిగెత్తుకొచ్చాడు. డాక్టర్ బయటికి రావడంతో తనకెలా ఉంది అని అడిగాడు వినయ్ కంగారుగా. ప్రస్తుతానికి ప్రాణాపాయం అయితే తప్పింది, కానీ ఇంకో ఇరవై నాలుగు గంటలు గడిస్తే తప్ప ఖచ్చితంగా ఏమీ చెప్పలేం అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. కృష్ణ మనసంతా భారంగా అయిపోయింది. కన్నీళ్లు అప్రయత్నంగానే జారిపోతున్నాయి. ఏం చెప్పాలో తెలియక వినయ్ కూడా పక్కనే కూర్చున్నాడు. మంచి నిద్రలో ఉన్న సంగీత తన ఫోన్ రింగ్ అవడంతో విసుగ్గా లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు అంది సంగీత చిరాగ్గా. బంగారం, నేను గౌతమ్ అన్నాడు చిరునవ్వుతో. ఏంటి గౌతమ్ ఈ టైంలో ఫోన్ చేశావు అని అడిగింది సంగీత అర్థం కాక. నేను మీ ఇంటి ముందు నీ కోసం వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా, బయటికి వెళదాం అన్నాడు గౌతమ్. ఆ మాట వినగానే అప్పటి వరకు ఊగిసలాడుతున్న నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది సంగీతకు. వాట్, ఈ టైంలో ఇంటికి వచ్చావా? అయినా గర్ల్ ఫ్రెండ్ని బయటికి తీసుకెళ్ళడానికి నీకు ఇంతకంటే మంచి టైం దొరకలేదా అంది సంగీత కోపంగా. చూడు, నేనైతే ఫుల్లుగా డిసైడ్ అయ్యే వచ్చాను కాబట్టి నువ్వు వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటాను, ఇక నీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు గౌతమ్. ఛ, అసలేమనుకుంటున్నాడు వీడు? టైం కాని టైంలో ఫోన్ చేసి బయటికి రమ్మంటాడేంటి అని చిరాగ్గా అనుకొని మొహం ఫ్రెష్గా కడుక్కొని సౌండ్ చేయకుండా మెల్లగా బయటకొచ్చింది సంగీత. ఒక్కసారిగా హాల్లో లైట్స్ ఆన్ కావడంతో షాక్ అయింది సంగీత. ఎదురుగా సీరియస్గా చూస్తున్న వాసంతిని చూసి హమ్మయ్యా అనుకుంది. పడుకోకుండా ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది వాసంతి అర్థం కాక. అది వదినా, మరేమో నేను గౌతమ్తో బయటికి వెళుతున్నాను అంది సంగీత మెల్లగా. చూడు, నాకు ప్రేమ విలువ తెలుసు కాబట్టి నీ ప్రేమకి హెల్ప్ చేస్తున్నాను, అంత మాత్రాన నువ్వేం చేస్తున్నా చూస్తూ ఊరుకుంటానని అనుకోకు. మీ అన్నయ్య నీ బాధ్యత నా మీద పెట్టాడు, నువ్విలా అర్ధరాత్రి బయట తిరుగుతున్నావని తెలిస్తే నిన్నేమండు, నన్ను చంపేస్తాడు. ఇప్పుడేం వెళ్ళక్కర్లేదు, నోరు మూసుకొని పడుకో అంది వాసంతి కోపంగా. వదినా ప్లీజ్ వదినా, పిలిచాక వెళ్ళకపోతే గౌతమ్ ఫీల్ అవుతాడు, ఈ ఒక్కసారికి ఒప్పుకో అంటూ రిక్వెస్ట్ చేసింది సంగీత. సరే, నీ మీద ఉన్న నమ్మకంతో ఒప్పుకుంటున్నాను. ఉదయం మీ అన్నయ్య లేచేసరికి నువ్వు ఇంట్లో ఉండాలి, జాగ్రత్త అంది వాసంతి. Thank you వదినా, thank you so much అంటూ బయటికి పారిపోయింది సంగీత. వాసంతి వెళుతున్న సంగీత వైపు చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. బయటకొచ్చిన సంగీత తన కోసం కారు దగ్గర వెయిట్ చేస్తున్న గౌతమ్ని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఎక్కు వెళదాం అంటూ కారు స్టార్ట్ చేశాడు గౌతమ్. ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగింది సంగీత అర్థం కాక. కాసేపు వెయిట్ చేయి, నీకే అర్థమవుతుంది అని చెప్పి చిరునవ్వుతో డ్రైవింగ్ చేయసాగాడు గౌతమ్. ఉదయం చెల్లెలు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ బెడ్పై కూర్చున్న సతీష్ దగ్గరకు వచ్చింది వాసంతి. ఏంటండి ఇంకా పడుకోలేదా అని అడిగింది వాసంతి చిరునవ్వుతో. I'm really sorry Vasu అన్నాడు సతీష్ బాధగా. ఏమైందండి, ఎందుకు కొత్తగా నాకు సారీ చెప్తున్నారు అంది వాసంతి కంగారుగా. ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి మెడలో వేసిన తాళిబొట్టు తప్ప నీకోసం ఇంకేమీ చేయలేకపోయాను. కనీసం ఈ రెండేళ్లలో నీతో టైం కూడా స్పెండ్ చేయలేకపోయాను. నీలో నువ్వు ఎంత బాధపడి ఉంటావో నేను ఊహించగలను. కానీ ఏ రోజు నువ్వు బయటపడలేదు. ఇంత గొప్ప భార్యకి నేనేమి ఇవ్వగలను అన్నాడు సతీష్ బాధగా చూస్తూ. భర్త మాటలకు వాసంతి మనసు ఉప్పొంగిపోయింది. ఎవరు చెప్పారు నేను బాధపడ్డానని? నిజంగా బాధపడేదాన్నైతే ఇక్కడెందుకుంటాను? నిన్నొదిలి వెళ్ళిపోయేదాన్ని కదా. ఏదో ఒకరోజు నువ్వే నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటావని ఎదురు చూశాను, అంతే తప్ప బాధపడలేదు. ఎందుకంటే నా భర్తకి నా మీద ఎంత ప్రేముందో నాకు తెలుసు కదా అంది వాసంతి చిరునవ్వుతో. I love you Vasu అంటూ ప్రేమగా భార్యని దగ్గరికి తీసుకున్నాడు సతీష్. చాలా రోజుల తర్వాత ఆ రాత్రి వారిద్దరూ దగ్గరై అప్పటి వరకు వాళ్ళ మధ్య ఉన్న అంతరాలని పూర్తిగా దూరం చేసుకున్నారు. భర్త గుండెపై బాధలన్నీ మరిచిపోయి సంతృప్తిగా నిద్రపోయింది వాసంతి. ఓ ఇరవై నిమిషాల తర్వాత కారు ఆపేసి ఇద్దరూ నడవసాగారు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాకపోయినా ఇలా అర్ధరాత్రి గౌతంతో ఒంటరిగా నడవడం మాత్రం సంగీతకి థ్రిల్లింగ్గా అనిపించింది. కొంత దూరం వెళ్ళాక ఓ పెద్ద చెరువు దగ్గరికి ఇద్దరూ చేరుకున్నారు. పడవపై కూర్చుని కొంత దూరం ప్రయాణించాక చెరువు మధ్యలో ఉన్న భూభాగానికి చేరుకున్నారు. పడవ దిగాక సంగీత ఆశ్చర్యపోయింది.
కింద పచ్చని నేల, పైన పసిడి వెన్నెల. ఎవరూ లేని ఏకాంతంలో పక్కనే తన మనసు గెలుచుకున్న గౌతమ్. ఆ క్షణం తాను ఓ మినీ స్వర్గంలో ఉన్నట్టు అనిపించింది సంగీతకు. బంగారం, ఇదంతా నీకు నచ్చిందా అని అడిగాడు గౌతమ్. ఆ మాటతో చుట్టూ ఆశ్చర్యంగా చూస్తున్న సంగీత పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకుంది. నచ్చిందా అని మామూలుగా అడుగుతావేంటి? ఈ క్షణం నా మనసు పొందినంత సంతోషం ఇంకెప్పుడూ పొందలేదు. Thank you, thank you so much Gautam అంది సంగీత ఉత్సాహంగా. I'm sorry బంగారం అన్నాడు గౌతమ్ సీరియస్గా. ఆ మాటతో కౌగిలి వదిలి అర్థం కానట్టుగా చూసింది సంగీత. ఉదయం నువ్వు అలా డిసప్పాయింట్ అయి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నా మనసంతా అదోలా ఉంది. ఏదో తప్పు చేశానన్న గిల్టీ ఫీలింగ్ నన్ను కుదురుగా ఉండనివ్వలేదు. నిజానికి నా జీవితంలో నేను ప్రేమించిన మొట్టమొదటి అమ్మాయివి నువ్వే. ఇంతకుముందు నా లైఫ్లో ఎప్పుడూ ఏ అమ్మాయి గురించి ఇలా ఆలోచించలేదు. బహుశా అందుకేనేమో నాకెలా ప్రేమించాలో కూడా తెలియట్లేదు. నీకోసం ప్రాణాలిచ్చేంత ప్రేమ నాలో ఉంది, కానీ అది నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు అన్నాడు గౌతమ్ బాధగా తలదించుకొని. గౌతమ్ చెప్పింది విన్నాక ఉదయం నుంచి తన గురించి ఎంతగా తపన పడ్డాడో అర్థమైంది సంగీతకు. ఒక్కసారిగా గౌతమ్ మీద ఉన్న ప్రేమ రెట్టింపు అయిపోయింది. ఎక్కడ నేను నీ వల్ల బాధపడ్డాను అని టెన్షన్ పడుతూ ఎలాగైనా నన్ను సంతోషపెట్టాలని ఇక్కడికి తీసుకొచ్చావు చూడు, ఇదేరా ప్రేమంటే. రే పిచ్చోడా, నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, అంతకు మించి ఇంకేం అక్కర్లేదు. నా ప్రపంచంలో ఏది ఇవ్వలేనంత సంతోషం నువ్వు నా పక్కనుండే ఒక్క క్షణం ఇస్తుంది. ఈ సంతోషం నాకు లైఫ్ లాంగ్ కావాలి అంటూ ప్రేమగా గౌతమ్కి ముద్దు పెట్టింది సంగీత. కాసేపటికి ఊపిరాడక ఇద్దరూ దూరం జరిగారు. బుజ్జమ్మ, ఈ రాత్రి, ఈ ఏకాంతం, ఈ చందమామ మనతో ఇంకో ఆరు గంటలు ఇలాగే ఉంటాయి. ఈ ఆరు గంటలు మన ప్రపంచంలో నువ్వు నేను మాత్రమే ఉంటాం. చెప్పు, ఎక్కడికి వెళదాం, ఏం చేద్దాం అని అడిగాడు గౌతమ్ చిరునవ్వుతో. ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే కూర్చుందాం అంటూ గౌతమ్ ఒళ్ళో చొరవగా కూర్చుంది సంగీత. గౌతమ్ సంగీత నడుము చుట్టూ చేయి చుట్టుకొని తన భుజాల పైనుంచి చెరువు వైపు చూడసాగాడు. గౌతమ్, ఆకాశంలో చందమామ చెరువులో చూసినప్పుడు ఆ ప్రతిబింబం ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది కదా అంది సంగీత ఉత్సాహంగా. ఏమో, నువ్వు ఉండగా నా కళ్ళకి ఇంకో అందం కనిపించదు, కాబట్టి నువ్వు నీ చందమామను చూసుకో, నేను కన్నార్పకుండా నా చందమామను చూసుకుంటాను అంటూ ప్రేమగా సంగీత బుగ్గపై ముద్దు పెట్టాడు గౌతమ్.
సమయం ఉదయం ఎనిమిది గంటలు. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడంతో విసుగ్గా లేచిన సత్య ఎదురుగా అద్దం ముందు రెడీ అవుతున్న ఆదిత్యని చూసి నవ్వుతూ లేచింది. ఏంటి సార్, రోజూ నేను కాఫీ ఇచ్చి అరిస్తే తప్ప లేచేవారు కాదు, ఈరోజేంటి నాకంటే ముందే లేచి రెడీ అయిపోతున్నారు అంది సత్య చిరునవ్వుతో. అంటే ఉదయం తొందరగా ఆఫీస్కి వెళితే సాయంత్రం అంతకంటే ఫాస్ట్గా వచ్చేయచ్చు కదా, అందుకే ఫాస్ట్గా లేచి రెడీ అయిపోతున్నాను అన్నాడు ఆదిత్య అద్దంలో హెయిర్ సరిచేసుకుంటూ. ఇప్పుడు అయ్యగారు అంత ఫాస్ట్గా ఆఫీస్ నుంచి వచ్చేసి ఇంట్లో ఏం వెలగబెడదామనో అంది సత్య నవ్వుతూ. అదేంటి, ఈరోజు సాయంత్రం మన ఫస్ట్ నైట్ అన్నావు కదా, అప్పుడే మర్చిపోయావా అన్నాడు ఆదిత్య కంగారుగా. ఆ మాట వినగానే సత్య బుగ్గలు సిగ్గుతో ఎరిపెక్కాయి. ఇలాంటి విషయాలు నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోవు కదా అంది సత్య చిరునవ్వుతో. ఇన్నాళ్ళు ఎలాగోలా ఓపిక పట్టాను, ఈరోజు మాత్రం వదిలేదే లేదు అన్నాడు ఆదిత్య కొంటెగా చూస్తూ. సరే మహానుభావ, తమరు కింద వెయిట్ చేయండి, ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ పెడతాను అంది సత్య నవ్వుతూ. కాఫీ ఏం అక్కర్లేదులే, డైరెక్ట్గా టిఫిన్ పెట్టు చాలు అంటూ దగ్గరికి రాబోయాడు ఆదిత్య. హలో మాస్టారు, తమరి వేషాలు తెలుసు కానీ పొద్దున్నే పాచిమోహంతో పాడు పనులు చేయకూడదు, బుద్ధిగా బయటకు వెళ్ళు అంది సత్య చిరుకోపంగా. నేను ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయాను కదా బంగారం అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. కానీ నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు అంటూ బలవంతంగా ఆదిత్యని బయటికి పంపించేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. రాత్రంతా ఎంజాయ్ చేసి ఉదయాన్నే ఇంటి దగ్గర సంగీతని డ్రాప్ చేశాడు గౌతమ్. వెంటనే లోపలికి వెళ్ళిపోకుండా రోడ్డుపై గౌతమ్ మరియు సంగీత నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. కాఫీ తాగుతూ పైనుంచి కిందికి చూసిన సతీష్ చెల్లెలు గౌతమ్ కారులో రావడం, తనతో నవ్వుతూ మాట్లాడడం చూసి షాక్ అయ్యాడు. వాసంతి అంటూ అరుస్తూ భార్యని పిలిచాడు. ఏంటండి అంటూ వచ్చిన వాసంతి కిందకు చూసి తను కూడా ఆశ్చర్యపోయింది. సతీష్కి వీళ్ల గురించి తెలిసిపోయిందన్నమాట. పోనీలే, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా అనుకుంది వాసంతి. సంగీత ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళింది? వాడితో ఎందుకు తిరుగుతుంది అని అడిగాడు సతీష్ సీరియస్గా. అది మరేమో వాళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారంట, నాకు కూడా సంగీత నిన్ననే చెప్పింది అంది వాసంతి భయంగా చూస్తూ. ఆ మాట వినగానే సతీష్ కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా గౌతమ్ మరియు ఆదిత్యపై పట్టరానంత కోపం వచ్చేసింది. ఎవణ్ణైతే ఎప్పటికైనా దెబ్బ కొట్టాలనుకొని పగతో అవకాశం కోసం తను ఎదురు చూస్తున్నాడో వాణ్ణే తన చెల్లెలు లవ్ చేయడం అస్సలు తట్టుకోలేకపోతున్నాడు సతీష్.
ఖచ్చితంగా ఇది ఆ ఆదిత్యగాడి ప్లాన్ అయి ఉంటుంది. ప్రాణ స్నేహితులను నమ్మినందుకు పక్కనే ఉంటూ నా జీవితంలో సంతోషాలన్నీ దూరం చేసేశాడు. ఈరోజు నాకు తెలియకుండా నా చెల్లెల్ని వలలో వేసుకొని నన్ను వాళ్ళ కాళ్ళబేరానికి వచ్చేలా చేయాలనుకుంటున్నారు. అవసరమైతే ఆ గౌతమ్ గాడిని చంపి జైలుకైనా వెళతానేమో గాని నా గుండెలపై కాళ్లతో తన్నిన వాడి కాళ్ళు కడిగి కన్యాదానం మాత్రం చెయ్యను అనుకున్నాడు సతీష్ కోపంగా. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని ఇరవై మూడో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇరవై నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.